మిత్రులందరికీ శుభ సాయంకాలం. నేను మీకందరికీ సుపరిచితుని. నా పేరు ఉత్తరాది Hariprasad, Centre for Acts and Acts Development Society వ్యవస్థాపకుని. మనం చూస్తున్నాము, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక చోట ప్రతిరోజు దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనికి కారణం ఏమి అంటే ఇప్పుడు నుంచి జరగడం లేదు కదా, గతంలో కూడా జరిగినాయి, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఇంక కూడా జరుగుతాయి. ఎందుకు? మనలో ఐక్యత లేనందువలన మనపైన దాడులు జరుగుతాయి. మనం అందరూ ఏమంటామంటే, మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన ఉన్నాడు, ఆయన కోసం మేము పనిచేస్తామంటారు. ఎట్లా, ఏ విధంగా పనిచేస్తాము? మనకు కష్టం వచ్చినప్పుడు ఆయన పేరు తలుచుకుంటాము, మనకి బాగున్నప్పుడు ఆయనతో మనకి పని లేదు.